Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు నులిపురుగుల నివారణ కార్యక్రమంపై మండల అధికారుల సమావేశం నిర్వహించారు. సెప్టెంబర్ 17వ తేదీన జరిగేటటువంటి జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా మండలంలోని అధికారులందరికీ మండల అభివృద్ధి అధికారి అధ్యక్షతన సమావేశం మరియు అవగాహన కల్పించడమైంది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఒక సంవత్సరం బిడ్డ నుండి 19 సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా ఆల్బెండజోల్ టాబ్లెట్లు 400 మిల్లీగ్రాములను మధ్యాహ్నం భోజనం తర్వాత ప్రతి ఒక్కరికి నమిలి మింగించాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలిపారు. సమావేశంలో ఎంపీడీఓ త్రివిక్రమరావు, వైద్యాధికారి డాక్టర్ దివాకర్, ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, అంగన్వాడీ సూపర్వైజర్ శిల్ప, విద్యాశాఖ సిబ్బంది, ఎంఆర్ఓ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎలిమెంటరీ స్కూల్లో కూడా ఆ టీచర్స్, అంగన్వాడీలో అయితే అంగన్వాడీ టీచర్స్, ప్లస్ నాన్ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్కి ఆశాలు, వీళ్ళందరూ ఆ రోజు కంపల్సరీగా వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో ఉండేటటువంటి ప్రతి ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రతి ఒక్క బిడ్డకు మింగించాలి.
వీడియో తీస్తాను.
ఇది మధ్యాహ్నం భోజనం తర్వాత మాత్రమే మింగించాలి. ఎంటీ స్టమక్తో మింగించకూడదు. ఎంటీ స్టమక్తో మింగించినట్లయితే వాళ్ళకి వామిటింగ్స్ రావడమో లేదంటే తల తిరగడమో అటువంటి జరుగుతుంది. కాబట్టి మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ట్యాబ్లెట్స్ నమిలి మింగించాలి. ఇది ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ 400 mg ఉంటుంది. 1 to 2 years పిల్లలకి మాత్రం హాఫ్ ట్యాబ్లెట్ వేయాలి. 2 ఇయర్స్ కంప్లీట్ అయిన పిల్లల నుండి 19 ఇయర్స్ వరకు మొత్తము పిల్లలకి అందరికి కూడా ఫుల్ ట్యాబ్లెట్ ఒకే రోజు వేయించాలి. ఆ రోజు ఎవరికైనా పిల్లలకి హెల్త్ సరి లేకుండా ఉన్నా, లేదంటే ఆబ్సెంటీస్ అయినా, లేదంటే బయట వెళ్ళినా మళ్ళీ మాపప్ 25వ తారీఖున, ఇదే నెల 25వ తారీఖున మాపప్ ఉంటుంది. అంటే ఆ రోజు ఎవరైతే ఆబ్సెంటీస్ ఉంటారో వాళ్ళకి అందరికీ మింగించాలి. ప్లస్ స్కూల్లో ఎవరైతే వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మింగాలి ఆ ఆల్బెండ్ టాబ్లెట్స్. నెక్స్ట్ ప్రతి స్కూల్లోనూ అంగన్వాడీలోనూ ఈ హ్యాండ్ వాష్ గురించి వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలకి అందరికీ ఆ టెక్నిక్స్ నేర్పించాలి. ప్రతి ఒక్కరు కూడా మల విసర్జన తర్వాత, భోజనానికి ముందు, ఆటలాడుకున్న తర్వాత ఉండేటట్టుగా మనము చూసినట్లయితే ఈ వర్మ్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. కానీ ఉన్నా లేకపోయినా ఇది మాత్రము, ఈ డివార్మింగ్ ట్యాబ్లెట్ మాత్రము 6 నెలలకు ఒకసారి వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చినట్లయితే వాళ్ళలో ఉండేటటువంటి ఈ రింగ్ వర్మ్ కానీ, తర్వాత టేప్ వర్మ్ కానీ, ఈ హుక్ వర్మ్ కానీ, ఈ నులి పురుగులు కానీ ఇవన్నీ కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మింగించాలి. అదేవిధంగా పర్సనల్ హైజీన్ గురించి కూడా వాళ్ళకి అందరికీ, పిల్లలందరికీ ఎడ్యుకేషన్ చేయాలి. ఇది మన health department plus anganwadi department plus education department, ఈ మూడు కూడా సమన్వయంగా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా కోఆపరేట్ చేసుకునేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Okay, thank you.